శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 23వ అధ్యాయం. ఈ జీవుడు త్రిగుణాతీతుడు, కానీ మాయానడి భ్రమలో పడి శరీరమే శాశ్వతమని ఎంచి జీవన్ముక్తుడు కాలేకపోతున్నాడు. జీవన్ముక్తుడు అవ్వాలంటే గురువు యొక్క ఆశీస్సులు, ప్రేమాస్పదమైన కరుణా కటాక్షణాలు పొందాలి. అట్టి సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ తన భక్తులకు ఎల్లప్పుడూ తానే భగవంతుడని చెప్పుకొనలేదు. భక్తులను సన్మార్గంలో నడిపించుటకే కృషి చేశారు. ఆయన సమస్త చరాచర జీవరాశిలో భగవంతుని వీక్షించేవాడు. అన్ని వేళలా అల్లా మాలిక్ అనేవారు. ఆయన గొప్ప యోగీశ్వరుడు. యోగాభ్యాసాలను సర్వులకు అర్థమయ్యే రీతిలో ఉదాహరణపూర్వకంగా వివరించి చెప్పేవారు. ఒక యోగ సాధకుడు నానాసాహెబ్ చాందోర్కర్తో కలిసి షిరిడీ వచ్చాడు. బాబా వారి వద్ద యోగ సాధన చేయాలనుకున్నాడు. తీరా వారిద్దరికీ బాబా వద్దకు వచ్చేసరికి బాబా ఉల్లిపాయ నంచుకుంటూ రొట్టెను తింటున్నారు. ఆ యోగ సాధకుడికి అది చూసి, పచ్చి ఉల్లిపాయను నంచుకొని రొట్టెలు తినేవాడు నా సమస్యలు ఎట్లా తీరుస్తాడు అనుకుంటూ బాబాకు అయిష్టంగానే వందనం చేశాడు. అంతటి బాబా ఉల్లిపాయను జీర్ణించుకోగలిగిన వారే దాన్ని తినాలి అంటే బోధించిన దానిని అర్థం చేసుకోగల గ్రహణశక్తి కలవారే యోగ సాధన చేయాలి అని అర్థం అన్నారు. బాబా మాట వినగానే ఆ యోగ సాధకుడు నివ్వెరపోయాడు. ఎవరైనా ఇంత సర్వజ్ఞత ఎలా వచ్చింది? ఎదుటివారి మనస్సును గ్రహించగల శక్తి ఎవరికుంటుంది? ఈయనొక గొప్ప మహాత్ముడే ఉంటాడనుకుని వెంటనే బాబా ద్వారా తమ కష్టాలను నివృత్తి చేసుకున్నాడు. బాబా ఆశీర్వాదము, ఊది ప్రసాదం తీసుకుని షిరిడి నుంచి నిష్క్రమించాడు. భగవత్ కటాక్షంచే భక్తులు గురువును పొంది బంధవిముక్తులవుతారు. ఒకనాడు శ్యామ చిటికిన వెళ్ళిన ఒక విషసర్పం కరిచింది. బాధ ఎక్కువైంది. చనిపోతాననుకున్నాడు శ్యామ. విఠోబా గుడి వద్ద పాము కాటుకు చికిత్స చేస్తారని తెలిసి అతని స్నేహితులు శ్యామాని అక్కడికి తీసుకుపోదలిచారు. కానీ శ్యామ బాబా వద్దకు పరుగి శరణు వేడాడు. బాబా శ్యామను చూడగానే తిట్ల దండకం మొదలుపెట్టారు. పైకెక్కకు, దిగిరా పిరికి పురోహితుడా, పో, దిగువకు పో, పైకెక్కావో చూడు ఏం చేస్తాను అంటూ శ్యామాని తిట్టసాగారు. శ్యామ ఆశ్చర్యపోయాడు. ఇదేమిటిది? పాము కరిచి ప్రాణాపాయ స్థితిలో నేనుంటే ఈయనేంటి ఇలా తిడతారు అనుకుంటూ నిరాశ చెందాడు. మరికొంతసేపటికి బాబా శ్యామ వద్దకొచ్చి, భయపడకు, నీకేం కాదు, పరుల సేవే పరమార్థం గల ఈ ఫకీరు ఉన్నంత వరకు నీకేం జరగదు, నువ్వు ఇంటికి పో, ఆందోళన భయాలను నా వద్ద వదిలివేయి, నాపై నమ్మకముంచు అంటూ తాత్యాపాటిల్ని కాకాసాహెబ్ దీక్షిత్ని శ్యామతో పంపి, అతడు ఏదైనా తినవచ్చును, అక్కడే తిరగవచ్చును, కానీ పరుండరాదు, గుర్తుంచుకునండి అంటూ పంపించాడు.
ఒక్క గంటలో శ్యామ బాగుపడ్డాడు. అతనికి గండం గడిచింది. బాబా శ్యామాను తిట్టిన తిట్లు శ్యామాను గురించి కాదు, పాము విషాన్ని నియంత్రిస్తున్నారన్నమాట. పైకెక్కకు అంటే విషం పైకెక్కకూడదని, విషాన్ని కిందకి దీపమని శరీరమంతా విషం ఎక్కకూడదని గర్జించారన్నమాట. ఆయన మంత్రానికి వేరే బీజాక్షరాలేమీ అక్కర్లేదు. వారి వాక్కులే మంత్రాలు. తన వాక్కుతోనే శ్యామ జీవితాన్ని కాపాడారు. ఒకసారి షిరిడీలో కలరా వ్యాధి అధికంగా వ్యాపించింది. గ్రామ పంచాయతీ వారు ప్రజలకు కొన్ని షరతులను విధించారు, కొన్ని నియమాలు పెట్టారు. వీటి వల్ల కలరా నియంత్రించవచ్చు అనుకున్నారు. అవి ఏ విధమైన కట్టెల బండ్లు గ్రామంలో ప్రవేశించరాదు, మాంసాహారం కొరకు మేకలను తదితర జీవుల్ని గ్రామంలో కొయ్యరాదు, ఎవరైనా వీటిని ఉల్లంఘిస్తే జరిమానా విధించేవారు. బాబాకి ఇదంతా ఒట్టి చాదస్తం అనుకున్నారు. పైవాటిని లక్ష్యపెట్టలేదు. ఇంతలో ఒక కట్టెల బండి గ్రామంలో ప్రవేశించసాగింది. దానిని ఊరిలోనికి రానీయకుండా చేయసాగారు. ఈ సంగతి బాబాకి తెలిసి ఆ బండిని మసీదుకు పోనిమ్మన్నారు. ధుని కొరకు ఆయన కట్టెలు కొన్నారు. కానీ ఆయనను అడ్డుకొనగలవారెవ్వరు? ధుని పంటల్లో కలరా వ్యాధి మాడి మసైపోతుందని తలిచారు. అందుకే ఆయన అలా చేశారు. బాబా కట్టెలు కొనుక్కున్నను గ్రామ ప్రజలకు ఎవరికెంత కావాలనంత తీసుకుపోయేవారు. కానీ బాబా వారిని అనేవారు కాదు. ఎందుకంటే ప్రజల కొరకే పరమాత్ములు జీవిస్తారు. ప్రజాశ్రేయస్సే వారి పరమావధి. వారికి మిత్రులను కానీ శత్రువులను కానీ ఎవ్వరూ లేరు. అందరూ ఆయనకి కావలసిన వారే. ఈ నియమాలు అమలులో ఉన్న సమయంలోనే ఎవరో ఒక మేకను మసీదుకు తీసుకొచ్చారు. బాబా దాన్ని ఒక్క వీటుతో నరికివేయమని బడేబాబాకి చెప్పారు. బడేబాబా అంటే బాబాకి ఎక్కువ ప్రేమ. ఎంతటి అభిమానం అంటే బాబా చిలుమును మొదట బడేబాబాకి తాగి తర్వాతే బాబా పీల్చెడివారు. అటు పిమ్మట మిగిలిన వారు పీల్చెడివారు. బడేబాబాని దగ్గర ఉంచుకొని భోజనం చేసేవారు. ప్రతి దినం బడేబాబాకి 50 రూపాయలు ఇచ్చేవారు. బడేబాబా ఎక్కడికైనా పోతుంటే అతనితో పాటే చివరి వరకు తోడుగా ఉండి పంపించేవారు. వారిద్దరిది అంతటి ప్రేమానుబంధం. బాబా మేకను నరికివేయమన్నారుగా, కానీ బడేబాబాకు మనస్కరించక చంపలేదు. వెంటనే శ్యామతో, శ్యామ ఆ మేకను చంపు అని ఆజ్ఞాపిస్తూ రాధాకృష్ణమాయ నుంచి ఒక కత్తిని తెప్పించారు. దాన్ని ఎందుకు తెప్పించారో తెలుసుకున్న రాధాకృష్ణమాయ ఆ కత్తిని తిరిగి తీసేసుకుంది. మరొక కత్తిని తెద్దామని శ్యామ మసీదుకు పోయి త్వరగా రాకపోవడంతో అక్కడున్న కాకాసాహెబ్ దీక్షిత్ ఒక కత్తిని తెచ్చి నరకమని ఆజ్ఞాపించాడు. అతని సాటివాడకపోయి కత్తిని తెచ్చి నరకుటకు సిద్ధపడ్డాడు.
దీక్షిత్ బ్రాహ్మణుడైనప్పటికీ అయిష్టంగానే బాబా ఆజ్ఞను పాటించాలని మేకను నరకడానికి సిద్ధపడ్డాడు. వెంటనే బాబా, ఆగు, నువ్వు బ్రాహ్మణుడివేనా? మేకను చంపుతావా కఠినాత్ముడా అన్నారు. దాంతో దీక్షిత్, బాబా, మీ ఆజ్ఞను శిరసావహించడమే నా కర్తవ్యం, మీరే నా గురువు, ఉచితానుచితాలతో నాకు పని లేదు అని అన్నాడు. సరే, మేక నేనే చంపెదను, దీనిని తకియాకి తీసుకురండు. తకియా అనగా ఫకీర్లు కూర్చుని చోటు, కానీ అది మార్గమధ్యంలోనే ప్రాణాలు విడిచింది. హేమాడ్ పంత్ శిష్యుల గురించి చెప్తూ శిష్యులు మూడు రకాలు అని, గురువు ఆజ్ఞాపించక పూర్వమే గురువు మనస్సు నెరిగి నిర్వర్తించేవారు ఉత్తములని, గురువు ఆజ్ఞానుసారం వెంటనే ఆలసించక నెరవేర్చేవారు మధ్యములని, తప్పులు చేర్చు మాటిమాటికి గురువు ఆజ్ఞను వాయిదా వేరు వారు సాధారణ శిష్యులని విశ్లేషించారు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.